Z B nine news కి స్వాగతం. రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, మనాలి ఠాకూర్ చిన్న కుమార్తె రేవ ఠాకూర్ పుట్టినరోజు పురస్కరించుకుని స్థానిక అమ్మ పరివార ఆశ్రమంలో నిస్సహాయక పిల్లలకి అన్నదానం చేశారు. అనంతరం మనాలి ఠాకూర్ మాట్లాడుతూ రామగుండం ప్రజల ఆశీర్వాదంతో మక్కాన్ సింగ్ ఎమ్మెల్యేగా గెలవడం జరిగిందని, అలాగే గెలిచిన రోజు నుండి ఈ ప్రాంతం అభివృద్ధి కోసమే కష్టపడుతున్నారని, ఈ రోజు తమ చిన్న పాప రేవ ఠాకూర్ పుట్టినరోజును తనని అందరూ ఆశీర్వదించాలని, రామగుండం ప్రజల ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని కోరారు.
తెలుసు కదా అందరికి.
అన్నయ్య బెస్ట్ కదా, వీళ్ళందరు ఫ్రెండ్ కదా.
Sister Reva's birthday. So we are cutting the cake
All our family members.
with all our family members, and we hope we bless Reva and these kids.
Thank you.
Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మ పరివార్లో ప్రతి నిత్యం మేము ఏ సెలబ్రేషన్ ఉన్నా ఈ చిన్నారులతోని మేము ఇక్కడ సెలబ్రేట్ చేస్తే అదొక వేరే ఆనందం. ఇక్కడ పెద్ద అన్నలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా మా కూతురు రేవాని దీవించి ఈ అందరు కూడా ఈ అందరికీ కూడా సంతోషంగా కేక్ అయి కట్ చేపించి వీళ్ళతోని తనకు కూడా సంతోషం ఉంటుంది. పాప అమెరికాలో చదువుతుంది కాబట్టి ఈరోజు ఈ అకేషన్ని వీళ్ళతో సెలబ్రేట్ చేయాలి మమ్మీ అని తను చెప్పింది. అండ్ ఎప్పుడు కూడా మేము ఏ అకేషన్ ఉన్నా వీళ్ళతోనే సెలబ్రేట్ చేస్తాము. మా బాబు, మా పిల్లలందరూ కూడా ఎప్పుడు ఇక్కడికే వచ్చి వీళ్ళ వీళ్ళ ఆధ్వర్యంలోనే మేము ఎప్పుడు హ్యాపీగా ఇక్కడ గడుపుకుంటాము. ఈ ఉన్న కొన్ని క్షణాలు మాకు చాలా సంతోషం, ఆనందం, గుండెకు ఆనందం అనిపిస్తుంది. Thank you.
Happy birthday to you. May long life to you. May long life to you. Boya.
Thank you తమ్ముళ్ళు, thank you బాబు, పిల్లలు, thank you so much. దా బాబా. ఏం చదువుతున్నావు బాబు నువ్వు?
ఇంత పాప ఏదా డైరెక్ట్. అందరికీ నమస్కారం. ఈరోజు మన అమ్మ పరివార ఆశ్రమంలో రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీమతి శ్రీ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ మనాలి ఠాకూర్ గారి యొక్క చిన్న కుమార్తె రేవతి ఠాకూర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు మన అమ్మ పరివార ఆశ్రమంలో ఈ రోజు మొత్తం కూడా ఆశ్రమంలో ఉండే పిల్లలకు, వృద్ధులకు, అదేవిధంగా అమ్మ పరివార స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వహించే నిరుపేదలకు నిత్యాన్నదాన కార్యక్రమంలో భాగంగా ఆయా కూడళ్లలో నివసించే నిరుపేద వృద్ధులకు, యాచకులు, వికలాంగులందరికీ కూడా ఈరోజు మహాన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా రేవతి ఠాకూర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారు ఇలాంటి సంతోషకరమైన జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఎల్లవెల్లలా ఉండి వారు కోరుకున్న కోరికలని దేవుడు సదా నెరవేర్చాలని, అదేవిధంగా ఫ్యూచర్లో రేవతి ఠాకూర్ గారు ఉన్నత స్థాయి రేవా ఠాకూర్ గారు ఇలా ఫ్యూచర్లో ఉన్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ మరొకసారి రేవా ఠాకూర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం.
రేవా రేవా చిట్టి రేవా.
నమస్కారం.